టాపిక్ అండి, ఫెర్టిలిటీ సెంటర్ అరాచకాలు, బిచ్చగాళ్ళని వదలరా. ఇది
అంటే తెలుగు రాష్ట్రాల్లో సంచలనం సృష్టిస్తున్నటువంటి అంశం అమ్మకానికి అమ్మతనం, అమ్మకానికి నాన్నతనం. ఇది చాలా పెద్ద ర్యాకెట్ అనేది ఇప్పుడు బయటపడుతూ ఉంది. గత 3 రోజులుగా రెండు రాష్ట్రాల్లో ఇంత సంచలనం సృష్టిస్తున్నా కానీ ఈరోజు Mahaa News టీం ఎక్స్క్లూజివ్గా అసలు అమ్మకానికి అమ్మతనం, అమ్మకానికి నాన్నతనం జరుగుతుందా లేదా అనేటువంటి ఉద్దేశంతో బయటకు వెళ్ళి ఎక్కడైతే ఆ అమ్మతనం నాన్నతనం అమ్మటానికి సిద్ధంగా ఉన్నటువంటి లేదా అలా ఎవరైతే ఆ ముందుకు వెళుతున్నారో అక్కడికి వెళ్ళి స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తే అక్కడ ఇప్పుడు కూడా అమ్మతనానికి నాన్నతనానికి 5,000 రూపాయలు ఇస్తే వస్తామని చెప్పని డైరెక్ట్గా చెప్తున్నారు. అంటే ఎక్కడైతే నిరుపేదలు భిక్షగాళ్ళు ఉండేటువంటి ప్రాంతంలో, బిచ్చగాళ్ళు ఉండేటువంటి ప్రాంతంలో వాళ్లకు సంబంధించినటువంటి వీర్యాన్ని, అక్కడ ఉన్నటువంటి మహిళ యొక్క అండాన్ని తీసుకొని ఈ రకంగా సరోగసి విధానానికి పాల్పడుతూ చాలా రకరకాలుగా జరుగుతున్నటువంటి అంశాలకు సంబంధించి అక్కడ స్ట్రింగ్ ఆపరేషన్ చేస్తే అది వాళ్ళు ఇప్పుడు కూడా డబ్బులు ఇస్తే వస్తాము అని చెప్తున్నారంటే, వాళ్ళు గతంలో టీం అడిగినప్పుడు ప్రతి 15 రోజులకు ఒకసారి వెళ్ళి వాళ్ళ దగ్గర కనుక మేము వీర్యాన్ని ఇస్తే మాకు డబ్బులు ఇచ్చేవాళ్ళు, అది కూడా వాళ్ళు కౌంట్, స్పెరమ్ కౌంట్ ఏదో వాళ్ళు కౌంట్ ఉంది, నెంబర్ ఉందని చెప్పి చేసేవాళ్ళు అని చెప్పని చెప్తున్నారంటే ఎటువంటి పరిస్థితుల్లో సమాజం ఉంది.
అవును,
ఎవరైతే పిల్లలు లేనటువంటి
దంపతులకి
దంపతులని ఏ స్థాయిలో వీళ్ళు మోసం చేస్తున్నారనేటువంటివి మనం ఇప్పుడు డైరెక్ట్గా ఆ sting operation Suchitha and team వెళ్ళి చేసినట్టున్నారు.
బైట్స్ కూడా ఉన్నాయి సార్. ఎస్,
ఒకసారి ఆ బయట అసలు వాళ్ళు ఏం మాట్లాడారు, ఆ బయట ఉంటే ఎంత ఆశ్చర్యం కలిగిద్ది అంటే అంత ఆశ్చర్యం. ఒకసారి ఆ బయట ప్లే చేయండి.
పిల్లలు పుట్టని వాళ్ళు ఉంటారు కదా, అయితే పిల్లలు పుట్టని వాళ్ళకి అంటే మగవాళ్ళ నుంచి కణాలు వెళ్తాయి కదా, అవి డొనేట్ చేస్తే ఒక 5-10 వేలు ఇస్తారు. మీరేమన్నా వచ్చిస్తారు ఇక్కడ జూబ్లీహిల్స్
ఇది మీ హాస్పిటల్ ఇచ్చేసారా?
ఇది మీద నంబర్ ఇస్తే బాగుంటుంది. నువ్వు నేను ఇంటికాడ కన్ఫర్మ్ చేసుకుంటా.
అక్కడ పక్కన ముందుకు వెళ్తే ఉంటుంది మా హాస్పిటల్. ఇంకా.
మాది కే హాస్పిటల్ అని ఒకటి ఉంది. వీర్యం ఇస్తే 5,000 డబ్బులు ఇస్తారు, ఒక 10 నిమిషాల పని.
ఇప్పుడేనా?
ఇప్పుడు కాదు, సాయంత్రం అయినా రేపైనా నీ ఇష్టం. ఇప్పుడంటే ఇప్పుడైనా ఓకే, నీ ఇష్టం.
5,000 ఇస్తారు. వెళ్తాం మరి, చెప్తా మా వాళ్ళకి.
కలెక్ట్ చేసుకుంటారు మీ బాడీలో నుంచి అంతే, మీకేం ప్రాబ్లం రాదు.
కలెక్ట్ చేసుకుంటాం మీ బాడీలో.
ఇంకా 5,000 అట్లా ఇస్తారు.
మరి ఇప్పుడు వస్తుందా కార్ వస్తుందా?
వస్తుంది. నువ్వు ఒకటి పిలిపిస్తా కారు.
ఒక ఆయన కారు పిలిపించి వచ్చేస్తానని చెప్తున్నాడు, ఒక అతనేమన్నా ఇంటికాడ చెప్పి వచ్చేస్తానని చెప్తున్నాడు, ఇంకొక అతనేమన్నా ఇంకెక్కువ కావాలని అడుగుతున్నాడు. అంటే పాపం వాళ్ళకి తెలియదు. అంటే ఇది ఒక దగ్గర కాదు, ఇది ఉభయ రాష్ట్రాల్లో చాలా ఎక్కువగా జరుగుతున్న భయంకరమైన నెట్వర్క్.
అవును.
ఇందుట్లో ఇంకో ప్రధాన అంశం ఏంటంటే ఇతర రాష్ట్రాల నుంచి, నార్త్ నుంచి ఎక్కువ మంది ఈ సరోగసీ కోసం Hyderabad వచ్చి ఇక్కడ సరోగసీ చేయించుకొని ఇక్కడ 1 ఇయర్ పాటు ఉండి వాళ్ళు పిల్లల్ని కని వాళ్ళు ఇక్కడి నుంచి ఆ పిల్లల్ని తీసుకెళ్తున్నారు.
యా. అవును. యా. తీసుకుంటారు.
అసలు ఇవి కొన్ని చాలా వింటంటే చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఒక హాస్పిటల్లో సరోగసీ పేషెంట్లు ఈ సంవత్సరం అంటే ఇప్పుడు ఈ 7 నెలల కాలంలో దాదాపు 1500 పేషెంట్లు వాళ్ళ దగ్గర చేయించుకున్నారట.
వాళ్ళ గర్భాన్ని అద్దెకిచ్చుకుంటారండి. యా.
అసలు అదే రకరకాలుగా అంటే రెండింటినీ తీసుకొని ఇంకొకరి దగ్గర ఇచ్చేస్తారు, వాళ్ళ దగ్గర ఇది తీసుకుంటారు, వీళ్ళ దగ్గర ఇది తీసుకుంటారు, రెండు కలిపి ఇంకో దగ్గర పెట్టి దాన్ని ఇచ్చేస్తారు.
ఎస్. అవును. అవునండి.
ఐవీఎఫ్ పద్ధతిలో, దాంట్లో సరోగసి ఇంకో పద్ధతి.
ఇంకో పద్ధతి.
అసలు ఇవన్నీ ఎక్కడ వినాలో ఎక్కడ వీటిని ఒకసారి
ఇప్పుడు ఈ అంశాలన్నీ తెరపైకి వస్తే వంశీ గారు, ఇప్పుడు వాళ్ళు ఇంతకుముందు వరకు ఈ నమ్రత గారి దగ్గర పిల్లల్ని కన్న వాళ్ళ పరిస్థితి ఏంటని, అందులో ఎంతమేర నిజాయితీ ఉందంటారు?
అంటే నమ్రత వారి సృష్టి ఇది ఒకటి బయటకు వచ్చింది.
అవును.
ఇవి కాకుండా ఇంకొక 10 ఉంటాయి ప్రముఖ, చిన్నవి కాదు,
యా.
ప్రముఖ హాస్పిటల్స్ ఇంకో 9 10 ఉంటాయి.
ఈజీగా ఉంటాయి.
ఇక్కడ ఏంటంటే వాళ్ళు చూసేది ఏంటంటే చాలా చాలా కీ పాయింట్ని చూస్తారు వాళ్ళు. రేటింగ్ ఎంత ఉంది, వాళ్ళ దగ్గరికి 100 మంది పేషెంట్లు వస్తే 100 మందికి ఎంతమందికి సక్సెస్ రేటింగ్ ఉందనేది చూసి అక్కడికి హాస్పిటల్కి ఎక్కువ మంది పేషెంట్లు వెళ్తారు.
సక్సెస్ రేషియో ఉందని. యా.
ఇక్కడ ఆ రేటింగ్ అనేది కొంప ముంచేది.
ఓకే.
ఈ కాంపిటీషన్ ఉన్నటువంటి ఈ హాస్పిటల్స్ అన్నీ రేటింగ్ కోసం ఏదన్నా కానీ వాళ్ళకి పిల్లల్ని కలిగించాలి అనేటువంటి ఉద్దేశంతో రేటింగ్ రాకపోతే 4 సార్లు తిరిగి మాకు ఆడకు పోయాము, మాకు రాలేదు, ఉపయోగం లేదు, ఆడికి వెళ్ళబాకండి అని వీళ్ళు మౌత్ పబ్లిసిటీ చేస్తారనే ఉద్దేశంతో దానికి ఒకసారి ట్రైల్ చేస్తారు వీళ్ళు దాంతో.
యా.
ఇక రెండోసారి వాళ్ళ వాళ్ళ మార్గాల ద్వారా ఇట్లా ఎవరిదో తీస్తారు. పాపం వాడు ఎవరో తెలియదు, వాడికి ఏం రోగం ఉందో తెలియదు, వాడు ఎక్కడ తిరిగాడో తెలియదు, వాడి లక్షణాలు ఏందో తెలియదు, వాడి జీన్స్ ఏందో తెలియదు, ఏదో ఒకటి తీసుకొచ్చి ఆడు పడేస్తారు. వాడిని అది ఎక్కించుకొని పాపం వాళ్ళు ఈ వినటానికి చాలా కష్టంగా ఉండేటువంటి అంశాలు. ఎవరున్నారు?
మధు, రాజేష్ ఇద్దరు ఉన్నారా? మధు.
మధు,
Sir good evening sir.
Good evening. ఏంటి ఎట్లా జరిగింది అసలు స్టింగ్ ఆపరేషను?
Sir, కొన్ని వార్తలు మనుషులు మాట్లాడుకుంటారు సార్, అంటే ఈ వార్త ఇలా ఉంది ఇలా ఉంది అని. కానీ ఇలాంటి వార్తలను మాత్రం మనస్సులు మాట్లాడుకుంటాయి సార్. అప్పటి వరకు కూడా నాన్న నాన్న అని పిలిచినటువంటి అతను నువ్వు మా నాన్న కాదంట కదా అని తెలిస్తే సార్ ఇంకా అది చెప్పలేం. ఇంకా ఫీలింగ్స్ అనేటటువంటిది అవి ఎవరు కూడా ఎక్స్ప్లెయిన్ చేయలేరు. ఇప్పుడు ఏదైతే జరుగుతున్నటువంటి మానవ సంబంధాలతో జరుగుతున్నటువంటి వ్యాపారం ఏదైతుందో అది ఎంతవరకు నిజం, అందులో వాస్తవం ఉందా లేదా అని తెలుసుకోవడానికి Mahaa News టీం దిగింది సార్. వెళ్ళాం, నిజంగానే బిచ్చగాళ్ళ వీర్యం తీసుకుంటున్నారా, ఇదంతా కూడా జరుగుతుందా అనే దానికి సంబంధించి వెళ్ళాము, ఎంక్వైరీ చేశాము. అక్కడ ఉన్నటువంటి వారితో కొంతమందితో మాట్లాడాము. వాళ్ళు తప్పు ఎవరిది, వీళ్ళదా వాళ్ళదా అంటే ఖచ్చితంగా హాస్పిటల్ వాళ్ళదే సార్, వీళ్ళది తప్పు కానే కాదు. ఎందుకు వీళ్ళ వైపు మాట్లాడుతున్నానంటే భిక్షగాళ్ళు సార్, 10 రూపాయలు 20 రూపాయలు ఇచ్చి తీసుకుని భిక్షగాళ్ళకు ఒక్కసారిగా ఒక 5,000 రూపాయలు ఇస్తాము, లేకపోతే నీకు క్వార్టర్ బాటిల్ ఇస్తాం, బిర్యానీ ఇస్తామంటే అంటే అదొక ఆనందంతో వాళ్ళు వస్తారు. ఇప్పుడు మనం వెళ్ళి మాట్లాడినటువంటి వాళ్ళంతా కూడా రోడ్డు సైడ్ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చాలా బిచ్చగాళ్ళు. వాళ్ళు మేము డబ్బులు తీస్తే మేము వచ్చేస్తాము ఇస్తామని చెప్తున్నారు. అలా కలెక్ట్ చేసి అంటే ఒక టీం పనిచేస్తుంది సార్. ఈ మొత్తం హాస్పిటల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో అన్నీ కాదు, కొన్ని వీళ్ళు ఏం చేస్తారంటే ఎవరైతే సింగిల్గా ఉండేటటువంటి రోడ్ల మీద కాస్త చూడ్డానికి గట్టిగా ఉంటారో అటువంటి వాళ్ళను టార్గెట్ చేస్తారు. వారికి మందు అలవాటు ఉందా, లేకపోతే గంజాయి అలవాటు ఉందా, లేకపోతే ఇంకా వేరే అలవాటు ఉందా, డబ్బు అలవాటు ఉందా, అలా టార్గెట్ చేసుకొని తీసుకెళ్ళిపోతారు సార్. వన్స్ హాస్పిటల్కి తీసుకెళ్ళిన తర్వాత వాడి వీర్యం తీసుకొని అక్కడ స్టోరేజ్ చేసుకుంటారు. ఏది వీళ్ళకి అయ్యేటటువంటి ఖర్చు ఎంత, వాడిని తీసుకుని ఇక్కడ పెట్టిన అతనికి ఒక 100 200 మహా అంటే ఒక 5,000 వరకు అనుకుందాం సార్. ఇది ఒక వైపు అయితే 5 పక్కన సున్నాలు పెట్టుకుంటే ఒక 50 లక్షల వరకు ఆ డబ్బులన్నింటినీ కూడా మీకు ఏ మాత్రం కూడా మేము చేసేటటువంటి లేటెస్ట్ టెక్నాలజీతో బిడ్డను ప్రసాదిస్తాము అని. ఒక పెళ్ళైన తర్వాత 3 ఏళ్ళైనా 4 ఏళ్ళ 5 ఏళ్ళ తర్వాత కూడా కడుపు అంటే రాకపోయేసరికి ఆ బాధ ఉంటుంది సార్. తల్లి వాళ్ళిద్దరికీ కూడా భార్యాభర్తలకి బాధ ఉంటుంది. వీళ్ళు ఖచ్చితంగా చేస్తామని చెప్పి ఆ మాట సార్, ఆ నోట్లోంచి ఆ మాట, మేము మాట ఇస్తున్నాము మీకు కడుపు వస్తుంది అనేటటువంటి మాట చెబితే తృప్తి పడతారు.
ఓకే
దానికోసం ఆ డబ్బులను తీసుకొస్తారు. కాబట్టి ఈ టీం అంతా కూడా ఇప్పుడు Hyderabad లో ఇన్ని రోజుల పాటు పనిచేశారు. Not only Hyderabad sir, ఏదైతే నార్త్ ఇండియాకు సంబంధించినటువంటి పూర్ ఫ్యామిలీస్ ఎవరైతే ఉంటారో అక్కడ ఉన్నటువంటి మహిళలకు ఇక్కడ ఉన్నటువంటి భార్యాభర్తల వీర్యాన్ని ఇంజెక్ట్ చేయించేసి వాళ్ళు నవమాసాలు మోసే విధంగా కూడా చేసేటటువంటి వ్యవహారాలు కూడా ఇప్పుడు బయటికి రాబోతున్నాయి సార్.
okay right
మనం బయట పెట్టాము, ఇటువంటి మోసాలు అయితే జరుగుతున్నాయి sir.
okay right Madhu.